మన తెలంగాణ రాష్ట్రంలోనే కాదు, ఇండియా లెవెల్లో కూడా, ముఖ్యంగా హైదరాబాద్ నగరంలో మాత్రం చాలా హాట్ టాపిక్ గా మారింది. ఎక్కడ చూసినా అఘోరి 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 వర్షిణి. ఈ అఘోరి వర్షిణిల పెళ్లి తతంగం పూర్తయింది. అసలు ఏంటి దరిద్రం అనే చెప్పాలి. ఈ దరిద్రాన్ని ఎందుకు ఇంత హైలైట్ చేస్తున్నారో తెలియదు, కానీ చాలా హైలైట్ న్యూస్ అయిపోయింది, హాట్ టాపిక్ గా మారిపోయి కూడా కొంతమంది ఏమో ఏంటి దరిద్రం చూడలేకపోతున్నాము, ఎవడ్రా బాబు ఎంత కూడా చూపించేది, ఇంకా న్యూసే దొరకట్లేదా మీడియా వాళ్ళకని ప్రజలు అంటున్నారు. ఓ పక్క చూస్తే ప్రభుత్వం ఏమో ఇవన్నీ చాలా చిన్న చిన్నవి, మేము పట్టించుకోము, వీటి గురించి మేము చేయాల్సిన అభివృద్ధి కార్యక్రమాలు చాలా ఉన్నాయి, ఈ అఘోరీల గురించి మేమేంటి పట్టించుకునేది అంటున్నారు. ఓ పక్క వర్షిణిని తిట్టాలో పొగడాలో పాపమనాలో జాలిపడాలో ఏమీ తెలియని పరిస్థితుల్లో వర్షిణి ఉంది. ఎందుకంటే తన మూర్ఖత్వం కొద్దీ ఒక నిర్ణయం తీసుకుంది. ఆ మూర్ఖత్వం అనేది తన జీవితానికి దెబ్బ పడబోతుంది. ఆ విషయం తెలుసుకోలేక ఆ అమ్మాయి మాత్రము నాదే కరెక్ట్ అనే ఇదిలో వెళ్ళిపోయింది. ఇప్పుడు మొత్తానికైతే ఈ అఘోరి టాపిక్, ఈ టాపిక్ అసలు వీళ్ళు పెళ్లి చేసుకున్నారు, అయిపోయింది, అంత అయిపోయింది. సంవత్సరంన్నరగా ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో మాత్రము ప్రజలందరినీ కూడా రకరకాల విధాలుగా కూడా మభ్యపెట్టేసి మాయ చేసి ఒక మాయాజాలాన్ని సృష్టించి ఇక్కడ ఈ రోజున లోక కళ్యాణం కోసం వచ్చాను అని చెప్పిన అఘోరి తన కళ్యాణం కోసమే వచ్చిండు ఇక్కడికి ఆలియా శ్రీనివాస్ అనేది క్లారిటీ అయిపోయింది జనాలకి. ఇప్పుడు అఘోరి కాదు తను, శ్రీనివాస్. అంటే ఇప్పుడు మొన్నటి వరకు ఏమో తల్లి కూతుర్ల బంధం అన్నారు, ఇప్పుడేమో నా భర్త నల్ల బంగారం అంటుంది. ఇది ఎక్కడ విడ్డూరమో తెలియదు. కానీ మరి మనతో పాటు ఈరోజు హిట్ టీవీ స్టూడియోలో ఉన్నారు ఐకాన్ ఆస్ట్రాలజర్ Gattupalli Suresh Babu గారు ఉన్నారు. అడిగి తెలుసుకుందాం. ఏం తెలుసుకోవడానికి కూడా చెప్తాను. ఎందుకంటే ఇప్పుడు పెళ్లి చేసుకున్నారు, అసలు ఇది ఎంతవరకు కరెక్ట్, వాళ్ళు చేసింది కరెక్టేనా అసలు, ఆ తర్వాత వాళ్ళు అనుభవించబోయే పరిణామాలు ఎలా ఉండబోతున్నాయి, అన్నీ అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
జై శ్రీమన్నారాయణ.
గురువు గారు, మీకు తెలుసు, అందరికీ తెలుసు, తెలంగాణ రాష్ట్ర ప్రజలే కాదు మన ఇండియా లెవెల్లో కూడా ప్రతి ఒక్కరూ అఘోరి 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 అఘోరి. ఈ అఘోరి ఏంటి అసలు, ఈ చాప్టర్ ఏంది, ఎక్కడి నుంచి ఎక్కడి వరకు వచ్చింది ఈ అఘోరి? నేను లోక కళ్యాణం చేస్తాను ఇక్కడ అని చెప్పేసి వచ్చి సనాతన ధర్మాన్ని కాపాడుతానని వచ్చి ఈ రోజున తన కళ్యాణం జరిపించుకుంది. ఏంటి అసలు?
తన కళ్యాణమే లోక కళ్యాణం అనుకుంటున్నారు.
ఎవరు అనుకుంటున్నారు?
వాళ్ళే అనుకుంటారు, ఎవరు అనుకుంటారు?
వాళ్ళు అనుకుంటున్నారు.
ఈ కళ్యాణం అనేది నాకు సాక్ష్యాలు ముహూర్తాలు అయితే తెలియదు, కానీ కళ్యాణం అందరితో పాటు నేను కూడాను మాధ్యమాల ద్వారానో యూట్యూబ్ల ద్వారానో చూశాను. ఎక్కడ నేను సాక్ష్యంగా అయితే లేను కళ్యాణానికి. అయితే అసలు ముఖ్యంగా ఈ కళ్యాణం చేసుకోవడం వెనకట, ఈ కళ్యాణం చేసుకోవడం వెనకట ఏముంది, అసలు ఈ కళ్యాణం ఎందుకు చేసుకోవాలి, అసలు వాళ్ళు చేసుకున్న కళ్యాణమా, ముఖ్యంగా ముందు అసలు వాళ్ళు చేసుకున్న కళ్యాణమేనా, ఏ అనుమానాలు చాలా మందిలో వ్యక్తమవుతూ ఉన్నాయి అయితే అసలు అఘోరిని ఎందుకు కళ్యాణం చేసుకుంది, అసలు అఘోరిని పేరు ఏంటి, ఈ అఘోరిని పేరు ఎందుకు వచ్చింది, ఈ అఘోరిని ఉంది అనుకోండి, ఆ అఘోరిని చేసుకునేటువంటి క్రియ ప్రక్రియలు వేరే ఉంటాయి.
అదే చాలా మందికి.
వాళ్ళు ఏది కూడా పట్టదనమాట. ఒక మనిషి బాంధవ్యం, వాల్యూస్ ఇవన్నీ వదిలేసి ఏమీ లేకుండా వెళ్ళేసి ఎక్కడో ఆకులు అడవుల్లో బతుకుతూ వెళ్ళి వాళ్ళే వండుకొని స్వయం పాకంతో తిని బతికేటువంటి వాళ్ళు నాగసాధువులు కావచ్చు, అఘోరాస్ కావచ్చు ఉంటారు.
అదే ఒక నాస్తికుల్లాగా బతుకుతూ ఉంటారు వాళ్ళు. అవును
వాళ్ళ పొరువు తీయడానికి, ఈ అఘోరాస్ పొరువు తీయడానికి అఘోరాలందరికీ లోక కళ్యాణార్థం కోసం ఎక్కడో ఉండి తపస్సులు చేస్తారు.
అవును.
జనాలందరూ బాగుండాలి, మిలిటరీ వాళ్ళు ఎలా అయితే బోర్డర్లో ఉంటారో వీళ్ళు కూడా ఒక పక్కన ఎక్కడో ఉండేసి లోక కళ్యాణార్థం కోసం వారు చేసేటువంటి క్రియ ప్రక్రియల్లో నామోత్సవాలు రాసుకోవడమా, లేకపోతే జపం చేసుకోవడమా, లేకపోతే పూజలు చేసుకోవడం, హోమాలు చేసుకోవడమా, వారి వారి పద్ధతిలో వారు చేసి లోక కళ్యాణార్థం కోసం భూమిని బ్రతికించే విధంగా చేస్తారు.
అవును. అవును.
ఇది సాధువులు కానీ అఘోరాస్ కానీ చేసేటువంటి క్రియ. ఈ అఘోరా అని పేరు పెట్టుకొని ఇలాంటి పనికిరానటువంటి పనులు చేసుకుంటూ వారికి ఉన్నటువంటి పొరువును కూడా తీసేటువంటి క్రియ ప్రక్రియలు ఈరోజు నడుస్తూ ఉన్నాయి.
అవును.
దీనికి తగ్గట్టుగా గంత తగ్గ బొంత అని ఈడే ఒక ఎదవ అనుకుంటే వీడి దగ్గర వాడి గురువు ఒకడు,
ఎస్,
వీడి దగ్గర వాడి గురువు ఒకడు, వాడేటో తెలియదు.
అంటే దగ్గరుండి పెళ్లి చేశాడు మరి అఘోరి అని ఇన్ని రోజులు మా గురువు గారు అని చెప్పేసి చాలా సార్లు ఆయన దగ్గరికి వెళ్ళి ఆశీర్వాదం తీసుకున్నాడు.
అంటే అదే ఇప్పటి వరకు ఈయన ఏకలవ్యుడు, ఇప్పుడు దోలవ్యుడు అనమాట.
ఓకే,
అదే ఇప్పుడు ఏకలవ్య శిష్యుడు, ఇప్పుడు దాకా దోలవ్య శిష్యుడు అవుతున్నాడు అనమాట.
అవును
అంటే వాళ్ళ గురువు గారు ఒకరు అయ్యారనమాట.
అవుతున్నారు.
ఆయన ఒక పంచముఖ, ఈయన ఒక షణ్ముఖ.
వాళ్ళ గురువు గారు ఇప్పుడు నిజంగా అఘోరి అంటారా?
ఎవరు అఘోరులు అండి? అఘోరులు అంటే ఎక్కడో ఉంటారండి వాళ్ళు, జనారణ్యంలో ఉండరు వాళ్ళు. ఒకళ్ళు జనాలతో పనేం లేదు వాళ్ళతోనూ.
మరి ఈ అఘోరి పేరు పెట్టుకొని ఎందుకు, అదే అంటున్నాను, ఈ అఘోరి పేరు పెట్టుకొని అనవసరంగా నాగసాధు అఘోరి రెండు పేర్లు పెట్టుకొని
ఈ రకమైనటువంటి పబ్లిసిటీతో అవసరం లేదు. అది అవతారం, అవతారం రెండేది నాలుగేం పెడతారు, వాడిని దొరకలేదు ఆ టైంలో.
మరి ఎవరిని పిచ్చోళ్ళని చేద్దామని ఇదంతా ఇప్పుడు జనాలను పిచ్చోళ్ళని చేశారన్నమాటగా.
ఆ టైంలో మైండ్ సెట్కి రాలేదు, లేకపోతే అతనే దేవుడు అంటాడు నెక్స్ట్. ఇప్పుడు మనకి కొంతమంది స్వామీజీలు ఇంతకుముందు ఉన్నారు, ఇప్పుడు ఏకంగా రాష్ట్రాలు కాదు దేశాలు దేశాలే కొనేసి, అండమాన్ దీవుల్లో కొన్ని దేశాలని కొనేసి అక్కడ సపరేట్గా ఒక మనీని కూడా సృష్టించేటువంటి స్వామీలు మనకు లేరా? ఉన్నారు కదా.
ఉన్నారు.
అట్లానే ఈయన కూడా ఏదన్నా, ఈయనకి కూడా ఎక్కడన్నా దేశం కావాల్సి వస్తుందేమో, అలాంటి దేశాలు కొనడానికి డబ్బు కావాలి కదా, దానికి బినామీలు కావాలి కదా. ఈయన బినామీ ఉంటూ వెనక పొలిటీషియన్స్ ఉండి నడిపిస్తున్నారు. లేకపోతే ఎందుకు ఇంత నీచాతి నీచమైన పనులకు ఒడిగడతారు?
అదే తను ఇన్ని రోజుల నుంచి కూడా ఇంత విధంగా హల్చల్ చేస్తా ఉంటే ఎవరు కూడా అరెస్ట్ చేయలేకపోతున్నారు, పోలీసులు అరెస్ట్ చేయలేకపోతున్నారు, ప్రభుత్వాలు అరెస్ట్ చేయమని ఆదేశాలు జారీ చేయలేకపోతున్నారు.
ఇంకా చాలామంది వస్తారండి, ఇంకా చాలామంది వస్తారు.
దీని వెనక ఏముందంటారు అసలు?
పొలిటీషియన్స్ ఉన్నారు, ఖచ్చితంగా ఉన్నారు.
పొలిటీషియన్స్ ఉన్నారు,
రాజకీయ నాయకులు లేకుండా ఏం చేయరండి.
ఏం చేయరు.
ఒక అండ లేకుండా ఒకళ్ళమేం చేయగలుగుతాను నేను? ఒకళ్ళమేం చేయగలుగుతానా?
లేదు,
నాకు ఏ విద్య రాకుండా ఇక్కడ హాట్ సీట్లో కూర్చోగలుగుతామా?
కూర్చోలే.
ఏదో ధైర్యం ఉంటేనేగా.
అవును.
ఖచ్చితంగా ధైర్యం ఉంటుంది. మీడియా ముందు వచ్చేసి ఒక గురువుని ఒరే అరే అని తిట్టడం, మీడియా ముందుకు వచ్చి మీరు ఏం చేసుకుంటారో చేసుకొని చెప్పి వేరే విధంగా మాట్లాడడం, అలానే అదేలేండి, మనం మాట్లాడలేము అన్ని.
అవును. బూతులు కూడా ఏం పీక్కుంటారో అంతే.
వాళ్ళు జారని చెప్పి మనం జారలేంగా. మాట్లాడడం ఇవన్నీ కూడా ఏ ధైర్యం చేస్తున్నారండి? ఇప్పుడు రోడ్డు మీద తిరిగేటువంటి బిచ్చగాళ్ళు చాలా మంది ఉంటారు. ఒకరిని ఎవరినైనా చెయ్యి కానీ ఏదైనా దూరానికి పెట్టేస్తాం, దగ్గర కూడా రారు వాళ్ళు. ఒకవేళ దగ్గరకు వచ్చి చెయ్యి మన మీద ఖచ్చితంగా కొడతాం, వాళ్ళ మీద కొడతామా? ఎందుకని అఘోరిని కొట్టలేకపోతున్నారు జనాలు? ఎందుకు కొట్టలేకపోతున్నారు? వాళ్ళ ఇంట్లో ఒక 1 మంత్ పాటు ఉండేసి వాళ్ళ అమ్మాయినే తీసుకెళ్ళిపోయి పెళ్లి చేసుకుంటే కూడా ఎవ్వరు ఏం చేయలేని పరిస్థితికి వచ్చేసారు.
అవును అవును.
ఎందుకు చేయలేకపోతున్నారంటే వారి దగ్గర పనికొచ్చే విద్యలు లేవు, పనికిరానటువంటి విద్యలు ఉన్నాయి. ముందు పెట్టడం, హిప్నాటిజం లాంటివి ఉన్నాయి. కొంతమంది చెప్తున్నారు వారి దగ్గర అలాంటివి ఏమీ లేవు, వాళ్ళంతా బేకారి ఎధవలు, ఏదో పబ్లిసిటీ కోసం బతుకుతున్నారు అని.
ఏది లేకుండా అంత ధైర్యం చెయ్యరు కదా గురువు గారు. ఏది లేకుండానైతే.
ఒకటి వారికి ఉన్నటువంటి విద్య, అది చెడు చేసేటువంటి విద్య.
అవును.
రెండోది వారి వెనక బ్యాక్గ్రౌండ్. బ్యాక్గ్రౌండ్ అంటే వారు నిరుపేద, వారి బ్యాక్గ్రౌండ్ చూసుకుంటే బెల్లంపల్లి శ్రీనివాసు నిరుపేద, ఇవన్నీ కామన్గా అందరికీ తెలిసిన విషయాలే.
అవును అవును. ఫ్యామిలీకి ఆయన ఇంపార్టెన్స్ ఇచ్చే వ్యక్తి కాదేమోలేండి, అంతే కదా.
కామన్గా అందరికీ తెలిసిన విషయాలే. ఆపరేషన్ చేయించుకోవడానికి కూడా నలుగురి దగ్గర డబ్బులు తీసుకుపోయేసి మగవాడిగా ఉన్నటువంటి వ్యక్తి ఆడవాడిగా మారుకుంటే అసలు వాళ్ళు ఏంటంటే ట్రాన్స్జెండర్గా మారాలని చెప్పేసి అని వెళ్ళి ఆపరేషన్ చేయించుకున్నారు. ఆపరేషన్ చేయించుకున్న తర్వాత అక్కడ రాజస్థాన్, ఇది మనకి రాజస్థానీ సరిహద్దుల్లో వాళ్ళకి ఏదో ఒక పర్సన్ దొరికేసి అక్కడికి పోయేసి అడవులు ఉంటాయి, ఛత్తీస్గఢ్ అడవుల్లోనూ అలాంటి అడవుల్లో పోయేసి కొన్ని రకాల సాధువుల దగ్గర నేర్చుకునే క్రియ ప్రక్రియలు ఉంటాయి.
అవును.
ఈ చెట్టు ఆకులు తింటూనే చెట్టు ఆకులు భుజిస్తూనే బతుకుతూ అక్కడ నేర్చుకుంటారనమాట. ఆ అడవుల్లోనూ ఒరిస్సా, మధ్యప్రదేశ్, బీహారు, పంజాబ్ ఇలాంటి ఏరియాలో, రాజస్థాన్ కూడా ఇది మనకి హర్యానా లాంటి ఏరియాస్లో కొన్ని కోస్టల్ ఏరియాస్లో ఇలాంటి నేర్పించే ప్రక్రియ ఉంది. మనిషి ఎంత దూరం ఉన్నా ఆ మనిషిలో ఉండేటువంటి నక్షత్ర బలం తక్కువ ఉంటే వారికి కావాల్సినటువంటి నక్షత్రం కల అటువంటి అమ్మాయి స్త్రీని కనిపెడతారు వారు. ఆ కనిపెట్టి వారి మీద వీరికి ఉన్నటువంటి విద్య అంతని వారికి చేసేసి వాళ్ళని వశపరుచుకుంటారు. వశపరుచుకొని వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతారు, కొన్నాళ్ళు గడుపుతారు, వాళ్ళని దగ్గర చేసుకుంటారు, దగ్గర చేసుకుని తీసుకెళ్ళిపోతారు.
తీసుకెళ్ళిపోతారు.
ఇలాంటివి మనకి ఇంతకుముందు కూడా చాలా జరిగినాయి. కొన్ని మంది ఈరముషులు, కాటిపాపలు అనేవారు వారి పేర్లు ఇప్పటికి కూడా మనకి విలేజ్లు వాటిలో ఇటు దొరుకుతూ ఉంటారు.
అవును
ఇప్పుడు కొత్తగా ఏంటంటే అఘోరిళ్ళు, అఘోరిని అంటే కొంచెం ఆ ఓల్డ్లో కొంచెం నాభిలో నుంచి వస్తుంది. అఘోరి అనేది నాభిలో నుంచి పలుకుతుంది.
అవును అవును.
ఆ పలకగానే ఏంటంటే ఆ ఓల్డ్లో ఏదో ఒక రకమైనటువంటి ఆ వైబ్రేషన్ వస్తుంది.
అదే.
ఆ వైబ్రేషన్ కోసం అఘోరిని, అఘోరుడు, నాగసాధు అనే పేర్లతో బతికేటువంటి క్రియ ప్రక్రియలు అనమాట. వారు చెప్పారు ఒక ఇంటర్వ్యూలో, మనకి ఈ రాష్ట్రంలో పబ్లిసిటీ లేదు, నాకు ఈ రాష్ట్రంలో మమ్మల్ని ఎవరు పట్టించుకోరు, అఘోరిని అంటే వేరే రాష్ట్రాల్లో పూజిస్తారు అని. అఘోరిన్లకి పూజిస్తారు కరెక్టే, ఇలాంటి వెధవల్ని పూజించరు. అఘోరిని లోక కళ్యాణార్థం కోసం చేసేటువంటిది అఘోరిన్లు.
ఈయనే కళ్యాణం కోసం చేశాడు,
ఆయన కళ్యాణం కోసం చేసుకున్నాడు. ఇది ఇంకొక మాట.
అసలు జరిగింది కళ్యాణమేనా? ఇది అందరి యొక్క డౌట్.
అవును.
అయితే ఇక్కడ ఒక చిన్న మతలబు ఉంది. ఈ అఘోరిని చేసినటువంటి ప్రక్రియ ఏంటంటే కొన్ని విద్యలు ఉంటాయి. ఆ కొన్ని విద్యల్లో అన్ని చెప్తే ఏమైందంటే ఇప్పుడు నేర్చుకోవడానికి సెట్ చేస్తూ ఉంటారు మళ్ళీ.
అది కూడా కరెక్టే.
అలా అయిపోయింది. దరిద్రం ఏంటంటే మన ప్రపంచం ఎలా దడిచి ఏడుతుందంటే ఏదన్నా విషయం చెప్తే మంచి కన్నా చెడు వెతుకుతున్నారు ఎక్కువగా.
ఖచ్చితంగా వెతుకుతున్నారు, ఎందుకంటే బద్దకస్తులుగా తయారయ్యారు కదా.
యక్షిణి లాంటి విద్యలు ఉన్నాయి కొన్ని, పేరుక చెప్పాల్సి వస్తుంది కాబట్టి చెప్తున్నా. యక్షిణి లాంటి విద్యలు కొన్ని ఉంటాయి. దాంట్లో 16 రకాల విద్యలు ఉన్నాయి. మనిషిని అక్షదిబ్బందం చేయొచ్చు, మనిషిని ఏ దానికి పనికి రాకుండా చేయొచ్చు, మనిషిని ఎన్ని రూపాయలుగా ఉంటే అన్ని రూపాయలుగా మార్చొచ్చు, మీ చేత ఎదుటి వాళ్ళని పొడిపించవచ్చు. హిప్నాటిజంలో చాలా రకాలు ఉంటాయి. ఇంతకుముందు మనకి డాక్టర్స్ కూడా, డాక్టర్స్ చదివే వాళ్ళలో హిప్నాటిజం కూడా ఒక సబ్జెక్ట్ ఉంటుంది. సో వీళ్ళకి ఏంటంటే కత్తి లేకుండా ఆపరేషన్ చేయొచ్చు. ఇలాగా చాలా రకాలు ఉండేటువంటి విద్యల్లో 16 రకాలు ఉంటాయి.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.